జై సీతారాం. రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. Male rule fail, female rule hail. ఇది ఒక నూతన సిద్ధాంతం. గతాన్ని మార్చలేము, భవిష్యత్తును మార్చుకుందాం. శ్రీ సీతారామ ధర్మ ప్రచార క్షేత్రం. ఇది ఒక నూతన సైద్ధాంతిక ఉద్యమం. ఇది ఒక నూతన సైద్ధాంతిక ఉద్యమ ఛానల్. ధనాన్ని ఓడించి బంధాలను గెలిపించడమే ఈ ఉద్యమ ధ్యేయం, ఈ ఛానల్ ప్రయత్నం. ఈ ఉద్యమంలో ఇది పదవ వీడియో. ఈ వీడియోలో మహిళల ఆత్మగౌరవానికి పరపురుషులు కాక స్వంత పురుషులే భంగం కలిగిస్తున్న తీరును గురించి చర్చిస్తాను. మాతృదేవోభవ అని, ఎత్ర నార్యంతు పూజ్యంతే తత్ర రమంతు దేవతాః అని ఎంతో గొప్పగా ప్రవచించింది మన హిందూ మతం. కానీ ఎంతమంది పురుషులు సమాజంలోని స్త్రీలను పూజిస్తున్నారు? కనీసం ఎంతమంది తమ తల్లులను గాని, తమ భార్యలను గాని, తమ అక్క చెల్లెళ్లను గాని గౌరవిస్తున్నారు? వాళ్ల మాన మర్యాదలను కాపాడుతున్నారు? మనిషికి ఆకలి వేస్తే ఆహారం కోసం కష్టపడి సమాజానికి తన వంతు సేవ చేసి ధనం సంపాదించాలి. అది న్యాయం, ధర్మం. ప్రపంచంలోని అన్ని జంతువులు తమ ఆహారాన్ని తామే కష్టపడి సంపాదించుకుంటున్నాయి. అందుకోసం అన్ని ప్రాణుల్లాగానే మనిషికి కూడా కాళ్ళు, చేతులు, తెలివి ఇచ్చాడు భగవంతుడు. అయితే తెలివి ఎక్కువైన మనిషి డబ్బు కోసమే డబ్బును సంపాదించడం మొదలుపెట్టాడు. అందుకోసం సాటి మనిషిని మోసం చేయడం, అవినీతికి పాల్పడడం నేర్చుకున్నాడు. ఒకప్పుడు కొంతమందే అలా మోసం చేసి అవినీతికి పాల్పడి దోచుకునేవారు. కానీ ఈ రోజుల్లో పేదవాడు, ధనికుడు, చదువుకున్నవాడు, చదువు లేనివాడు, కులము, మతము, జాతులకు అతీతంగా సాటి మనిషిని మోసం చేస్తున్నారు. ఎంతోమంది డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, ప్రభుత్వంలోని పెద్ద చిన్న అధికారులు అధర్మంగా, అన్యాయంగా, అవినీతితో, లంచగొండితనంతో డబ్బు గడించి కూడబెడుతున్నారు. వ్యాపారం అంటే కల్తీ, మోసం అని ముద్ర పడిపోయింది. రాజకీయాలు అంటే దేశాన్ని దోచుకోవడం అని పేరు పడిపోయింది. ఉత్పత్తి రంగంలో నాణ్యత కరవైంది. విద్య, వైద్యం వ్యాపారాలయ్యాయి. మధ్యవర్తులు అంటే మాయగాళ్లైపోయారు. వాళ్లను చూసి కూలి పని చేసుకునే బ్రతికే వాళ్ళు కూడా నేర్చుకుంటున్నారు. ఒక రోజులో చేయగలిగే పనిని రెండు మూడు రోజులు చేయడం, గంట పనికి రెండు మూడు రోజుల కూలీ అడగడం, తమ పనికి కావలసిన వస్తువుల కొనుగోలులో కమిషన్లకు కకృతి పడడం, అడ్వాన్స్ తీసుకుని పనికి రాకుండా తప్పించుకు తిరగడం వంటి అవినీతికర పనులు చేస్తున్నారు. దానివల్ల సామాన్య పౌరులు కష్ట నష్టాల పాలవుతున్నారు. జై హింద్, జై సీతారాం.